Hi guys, welcome to my channel Mahi Telugammayi. ఈరోజు మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చారు తెలుసా? ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? రండి.
నా మొహం చూపిస్తే బోగొడతా.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మన ఇంటికి వచ్చిన గెస్టుల కోసం అయితే చేపలు వండుతున్నాను. ఏం చేపలు అనుకుంటున్నారా? సముద్రం చేపలు.
లడ్డు ఏం పేరు లడ్డు? దీని పేరు ఏదో చెప్పావు, గులివిందలా?
గులివిందలంట. మన సైడ్ ఉండదు, పింక్ కలర్ లో ఉంటుంది.
సో పింక్ కలర్ లో ఉండే ఫిష్లు అయితే ఈ రోజు అయితే కర్రీ చేసి పెడుతున్నారు మహి గారు. సూపర్. ఏం లడ్డు నీది ఎంతవరకు వచ్చింది పిసుకుడు?
అదిగా అయిపోయింది రాజు. ఇట్లా టమాటా వేసి బిస్కితే ఏంటంటే చింతపండు పులుపు కొంచెం కంట్రోల్ తగ్గుతుంది, ఓవర్ స్వీట్ పులుపుగా ఉండకుండా అని మా అమ్మ చెప్పింది.
అవు మహి, మీరెలా వండుతారు?
మా స్టైల్ వేరు. మేము అన్నీ మిక్స్ చేసేసి ఉల్లిపాయలు అన్ని టమాటా పండు అన్ని కిందనే చేసేసి అది పొయ్యి మీద పెట్టి అలా మరగబెట్టి దగ్గరగా అయ్యాక తింటాం. ఇది వెరైటీగా ఉంది కదా, చూడాలి.
ఇంతకు మేము వచ్చినందుకు నీ ఫీల్ ఎలా ఉంది మహి?
అది ఆల్రెడీ జీలకర్ర వేసింది.
చాలా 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 హ్యాపీగా ఉంది. అంటే ఇది ఎన్ని నెలలు కోరిక, ఎప్పుడో టూ అండ్ హాఫ్ ఇయర్స్ మిమ్మల్ని మీట్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఎప్పుడు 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 అని వెయిట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఫైనల్గా.
ఎంత వాటర్ పోసుకోవాలి? ఉంచాలా? ఏం చేస్తున్నావు రాజు వంటగదిలో?
లేదు, నిజంగానే మహిని పెళ్లి చేసుకుంటే కనుక సూపర్ ఉంటుంది లడ్డు.
ఎందుకు
బేరాలు ఆడడానికి, గొడవలు పడడానికి, ఎలాగ నేను నోరు మెతక కదా, బయట ఎవరితో మాట్లాడలేను.
నువ్వు ఉల్లిగడ్డ కోసం గొడవ పడుతున్నారు
మహి, ఇప్పుడు ఈ లెక్కన ఊర్లో నాకు చాలా అప్పులు ఇవ్వాలి, నువ్వంటే అందరినీ ముక్కు విండి వసూలు చేస్తావా?
మన ఏరియా ఇది, మనం పెద్ద డాన్ ఇక్కడ.
ఏమిటా నిజమండి, ఎందుకంటే ఒక్క ఉల్లిపాయ కోసం గొడవ పడింది ఆ పిల్ల.
దానికి ఇక్కడ అంట షాప్ వాళ్ళని బెదిరించేస్తుంది. ఆయన కూల్ డ్రింక్ ఆయన అయితే నేను కూల్ డ్రింక్ అన్నాను కానీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తున్నాడు, ఇది గట్టిగా ఫ్రిడ్జ్ మూసేసాడు. అంటే షాప్ ఆయన కూడా అంత కంట్రోల్లో పెట్టేసింది.
బాగా గట్టిగా అరుస్తుంది అందరి మీద. రామహి త్వరగా. ఏంటి రైస్ పెడుతున్నావా?
ఇద్దరు పట్టట్లేదు రాజు అందులో.
కానీ పెట్టట్లేదు లడ్డు.
నువ్వేంది అమ్మాయి చున్నీ పట్టుకుని నిల్చుంటావు, చేదోడు వాదోడా
అంటే ఆ పిల్ల ఏం చేద్దాంలే లడ్డు, ఇంకే ఇంకా ఎంతమంది చున్నీలు మేయాలో నాకు అర్థం కావట్లేదు.
సంసారి అయ్యావు.
రే ఓరే లడ్డు, సో ఇంతకు మన ఇంటికి ఎప్పుడు వెళ్దాం?
వెళ్దాం వెళ్దాం.
వస్తున్నావా లేదా?
వస్తున్నా,
అదే కన్ఫామ్ కదా.
కన్ఫర్మ్.
నేను చెప్తే బాగోదేమో రాజు. ఏం చెప్పాలా? ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎవరికి ఏది నో చెప్పడు, ఉన్నాయన్నీ ఇచ్చేస్తాడు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం ఎక్కువ, మొహమాటానికి పోయి కడుపు తెచ్చుకుంటాడు. నువ్వే దగ్గరుండి శ్రీమంతం చేయాలి. ఏ రాజు? ఆ దగ్గరుండి చేయి పట్టుకొని రోడ్డు దాటించాలి. రోడ్డు దాటడం కూడా రాదు, ఆటో మాట్లాడడం రాదు, టికెట్స్ బుక్ చేయడం రాదు, బేరాలు ఆడడు.
అమ్మో, నా ఉన్నానులే.
వాడు రెండు వందలు అన్నాడంటే నేను ఉండి అన్న నూట యాభై అన్నాను అనుకో, ఏ నోరు మూసుకొని ఎక్కువ అంటాడు. అక్కడ వాళ్ళ ముందు మనల్ని బాగా తిడతాడు.
నేను రివర్స్ లేనంత.
నువ్వు నువ్వు తిట్టాలి అప్పుడు, ఏ నోరు మూసుకొని ఉండు వంద రూపాయలకే అని.
ఈ యాభై రూపాయలు ఉంటే యాభై రూపాయలు పావు కేజీ చికెన్ వస్తుందంట.
బాగా బెదిరిస్తుంది లడ్డు ఆ పిల్ల నన్ను, ఎంత గట్టిగా ఇట్లా అంటది. ఇట్లా మహి సీరియస్ చూడు ఒకసారి. చాలా
ఏ రెండు వందలు అడిగితే రెండు వందలు ఇచ్చేస్తారా?
ఇది చెప్తారు.
ఇవ్వకూడదు.
ముష్టలు పది రూపాయలు ఇస్తే ఐదు వందలు ఇస్తాం.
మీకు విషయం చెప్పనా, అట్లా రాజు పనిచేసి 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 అట్లా
సర్లే లడ్డు కొంచెం తీ. ఏ చిట్టి తల్లి, మొత్తానికి అయితే కనుక మా లడ్డు వంట చేసేస్తుంది. అరే ఇందులో సోది ఎక్కువ ఉందిరా, ఇది వద్దులేరా. సో లడ్డు ఫిష్ పులు ఫిష్ పులుసా ఎలా ఉంది?
టేస్ట్ చేయి, కాలదులే ఊదా
బంద్ బంద్ బంది సూపర్గా ఉంది, నిజంగా బాగుంది.
అటు తిరిగి చెప్పు, నిజం చెప్పు.
నేను అసలు చాప్
అదే కదా నువ్వు ఏదో చెప్పావు కదా, అలా చేస్తారు ఇలా చేస్తారని.
కిందనే
పక్కది కనుక చేపల పులుసు అద్భుతంగా చేస్తుంది. నేనైతే టేస్ట్ చేయలేను నేను ఇప్పుడు కెమెరా.
టేస్ట్ చేస్తే తిన్ను మళ్ళీ ఒకేసారి కుమ్ముతాడు అనమాట. పీసెస్ ఎలా ఉందో తెలియదు కానీ పులుసు మాత్రం టేస్ట్ బాగా కుదిరింది.
బాగుంది.
నీ డౌట్ ఉన్నది కదా కొత్తిమీర వేయకుంటే ఎట్లా?
అంటే కొత్తిమీర వేస్తే మంచి అదొక ఫ్లేవర్ లాగా మారుతుంది, చాలా బాగుంటుంది. అదే నాన్ వెజ్ లో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందని.
సో లడ్డు ఎట్లా చేసావు లడ్డు ప్రాసెస్?
ప్రాసెస్ రాజు, ఫస్ట్ చేపల్లో ఉప్పు పసుపు కారం నూనె అన్ని కలిపేసి పొయ్యి మీద పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై అయ్యాక చింతపండు టమాటోస్ పిసికి వాటర్ పోయాలి. పోసుకొని టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదని. చూసుకున్న తర్వాత ఇది ఇట్లా రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, ఇట్లా తెరలేటప్పుడు అల్లం వెల్లుల్లి ఆనియన్స్ పేస్ట్ వేయాలి. ఇదేంటంటే జీలకర్ర వేసింది, నేను వాళ్ళు చేసేటట్టు చేయట్లేదు ఎట్లా తినాలి నేను అని భయంతో జీలకర్ర వేసింది. అయినా కానీ బాగుంది.
ఓకే పద. నచ్చిందా నిజంగా? ఊరు నేను తిన్నా చెప్తలే అసలైంది.
నిజంగానే బాగుంది కదా. మీరు తింటారు కదా, అప్పుడు నేను చెప్పింది నిజమా కదా మీకు తెలుస్తుంది.
బాగుందిలే రాజు, నేనే చెప్తాను కదా
నేను జెన్యున్గా చెప్తా, వరస్ట్గా చేసిందా ఎట్లా చేసిందా అని.
లేదు బాగుంది.
రాజు,
నువ్వు తిన్నావా లడ్డు?
కుదిరింది రాజు.
ఆహా
ఎత్తిపోతుందేమో అనుకున్నాను నేను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన చేపలు కదా, ఐస్లో పెట్టినాయి కదా.
ఏ ఏ సరే చెప్పు లడ్డు, బాగుందంట.
అదిరిపోయింది, సూపర్ ఉంది.
సరే ఎందుకు మీరందరూ
లేపుతున్నావా?
లేపుతున్నారు నిజంగా?
కానీ నిజంగా అలాగే ఉంది అది
ఇందాక ఎలా ఫీల్ అవుతున్నారు మహి గారు?
కదా, బాగుంది కదా.
కాదు, మేము ఇంటికి వచ్చినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు మహి గారు?
చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా అంటే చాలా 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 హ్యాపీ.
లేదు
అంటే ఎప్పటి నుంచో వెయిటింగ్ ఇది అసలు. మరి ఎంత ఎక్సైటెడ్ గా ఉంటాను, ఎంత హ్యాపీగా ఉంటాను
చాలా నెలల నుంచి కదా.
అసలు. యాక్చువల్ నన్ను ఎంతమందో అడిగారు ఆ లాస్ట్ టైం ఒకసారి ఇంటర్వ్యూ వీడియోలో చేసాం కదా, వాళ్ళు ఎలా తెలుసు ఏంటి మీ రిలేషన్ ఏంటి మీకెందుకు ఎంత ఎన్నో ఏవేవో అడిగారు.
మా మొగుడని చెప్పాల్సిందే, ఇంకేం చెప్తాను.
ఇప్పుడు తెలుసు, ఇప్పుడు వాళ్ళకి కూడా ఒక క్లారిటీ ఇద్దాం వీడియోస్తో.
ఇంకొకటి ఏంటంటే చూసావా, నేను వంట స్టార్ట్ చేసిన దాకా చెయ్యాలి చెయ్యాలి అన్న పది నిమిషాలకి అయిపోయింది.
అవును నిజమే, ఎంత ఫాస్ట్గా అయిపోయిందో అయితే.
ఫాస్ట్ అంటే క్విక్ కుకింగ్ అనమాట, ఫాస్ట్గా చేసేస్తా, టేస్టీగా చేస్తా తొందరగా. మా అమ్మ నుంచి వచ్చింది అది.
టేస్ట్ ఉంది నిజంగానే టేస్ట్. ఏదైనా మంచి టైటిల్, లడ్డు చేపల పులుసు కొట్టు,
అవునా? లేదురా, సీ ఫుడ్. నాకు పీతలు, రొయ్యలు, చేపలు మూడు దుమ్ము దులిపేస్తా.
Laddu sea food centre, Laddu sea food sea food centre.
పట్లడ్డు ఈ వీడియోలో తమ్నేల్ ఫోటో కోసం ఇటు రామా. So ఏంటంటే
ఏంటి రాజు, ఆహా మాట కూడా తడబడుతుందిగా.
నత్తి వచ్చేసింది కదా, అదే నువ్వు అంత నాకు లేరా ఇక్కడ ఏం లేదు. కానీ మహి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అయితే కనుక సీరియస్
మాట తడబడుతుందండి.
అంటే తీసేత్తలేరు, ఇదంతా తీసేయి మహి, సరేనా?
Scene.
So Mahi వాళ్ళ ఇంటికి వచ్చాము. నిజంగా నిద్ర లేకైతే నాకు మాట్లాడబడుతుంది, అసలు రెస్ట్ అనేది లేదండి. నైట్ అంతా జర్నీ చేసి వచ్చాము. ఆఫ్టర్నూన్ మా ఊర్లో పదకొండుకు ట్రైన్ ఎక్కితే కనుక ఇక్కడ పదకొండుకు వచ్చింది. అప్పుడు నువ్వు ఎట్లా ఇక్కడ మధ్యాహ్నం ఎక్కితే అక్కడ నైట్ వస్తుంది అది కదా ఊరికి నువ్వు వచ్చినప్పుడు అట్లా వస్తాను ఇప్పుడు.
అంతే.
ఇక్కడ ఆఫ్టర్నూన్ ఎక్కితే
ఇక్కడ ఆఫ్టర్నూన్ టూకి టూ కాదు ట్వెల్వ్కి ఎక్కితే
ట్వెల్వ్కి, మన
అక్కడ నైట్ ట్వెల్వ్
ఎర్లీ మార్నింగ్ వన్కి అంతే, మిడ్ నైట్.
వన్కి, అంతేలే అంతేలే. సో మిడ్ నైట్ వన్కి వస్తా అని చెప్పారు.
కుక్కర్ విజిల్ వచ్చేటట్టు.
తిందాంగా. ఇంతకంటే దారుణం ఏదైనా ఉంటుందా లడ్డు?
ఏమైంది రాజు?
వంట వండినావని అందరికంటే ముందు వేసుకొని లబ్బా లబ్బా మెక్కుతున్నావు. ఆ అమ్మాయి చూడు పది రోజుల నుంచి పస్తు పది రోజుల నుంచి పస్తున్నది అలా చూస్తుంది. ఏ మహి, నిజంగా ఘోరం లడ్డు ఇది. సో ఇప్పుడైతే కనుక మహి నేనైతే అలాగే ఉన్నామండి తినకుండా. లడ్డు అయితే
ఒరే, నేను మీ ఇద్దరు వీడియో తీస్తుంటే మీ ఇద్దరు తింటుంటే నాకు ఆకలి అవుతుంది.
ఆహా ఇప్పుడు మాకు ఆకలి అవుతుంది నేను చూస్తుంటే.
అవునా? అయితే మీ
ఏ మహి నీకేమన్నా ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుందారా?
బాగా చేసింది కదా.
సూపర్. అందుకే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది, ఎప్పుడెప్పుడు తినాలని ఉంది.
ఇప్పుడు నేను అక్కనైపోయానండి నా ఫీలింగ్.
సో లడ్డు అయితే కనుక ఎలా వండుతుంది ఎలా చేసింది అనేది ఇప్పటిదాకా అందరూ పొగిడారు. నేను ఒక్కనే జెన్యున్గా చెప్తాను.
పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, వెనకింటోళ్ళు.
ఫిష్ కర్రీ ఈరోజు అయితే కనుక నైట్
నాకు అసలు చేపలు వేయద్దు ప్లీజ్,
అవునా? ఇప్పుడు ఇటు పెట్టు రాజు.
అంటే ఒక్క చేప కూడా వద్దా మహి నీకు?
అస్సలు వద్దు. ఆ ముళ్ళుని చేపలు నేను తినలేను.
ముళ్ళు లేవురా కొన్నిటికి.
ఉంటాయి అన్నీ. జ్యూస్ ఒకటి చాలు.
నేనే రాజుకి ఒలిసి పెట్టాలి.
జ్యూస్
ఇప్పుడు నీకు కూడా ఒలిసి పెట్టాలంటే నా వల్ల కాదు. మూసుకొని నీ బాధ మీకు కాదంటే నాకెందుకు పోవాలా? వీడియో తీసేది కాకుండా మళ్ళీ ఇది ఒక ఎక్స్ట్రా ఖర్చు నాకు. ఇంకో రాజు, ఇది నీది పడుకో.
ఇది నాదా?
ప్లేట్ కొంచెం పెద్దది పెట్టాల్సింది.
పర్లేదు
నేను వేస్తాను ఆగి. కొత్తిమీర నీకోసం కొత్తిమీర వేసాను. రండి, కొత్తిమీర మొత్తం ఇదే రండి. ఇప్పుడు రాజు టేస్ట్ చేసి చెప్తాడు. పొద్దున్నే ఒక బాక్స్ పులిహోర తిన్నాడు.
పాపం కదా మరి.
అరిగిపోద్ది కదా పాపం మరి.
అవును కదా పాపం, మరి మీరు కాదే పాపం, మీకోసం నేను ఇక్కడికి వచ్చి ఇదంతా చూస్తున్నా చూడు, నేను పాపం.
నేను అదృష్టవంతులు ఈ కూర తిన్నాను.
సరే లడ్డు రెడీయా?
అదిరిపోయింది.
హండ్రెడ్కి హండ్రెడ్.
అంటే బేసిక్గా లడ్డు చేసేంత అయితే ఏం చేయలేదురా.
ఓయ్ ఏంటి రాజు,
సూపర్ ఉంది లడ్డు. ఫిష్ అయితే మాత్రం అదిరిపోయింది. పులుసు కూడా బాగుంది.
నాకు పులుసు కంటే పులుసు బాగా నచ్చింది, తర్వాత ఫిష్ కూడా బాగుంది.
ఫిష్ కూడా చాలా బాగుంది లడ్డు. ఇది
అసలు పులుసే హైలైట్ ఉంది.
అందరు చాలా మంది చెప్పారు రాజు పులుసు పెట్టుకుంటే బాగుంటది.
ఇది సముద్ర ఫిష్ కదా.
అందుకే టేస్ట్ మంచి, హెల్త్కి కూడా ఇది మంచిది. చెరువు చేపల మంచిది కాదు, సీ ఫుడ్ ఎప్పుడైనా మంచిదే కదా.
అంటే మళ్ళీ మా సైడ్ చెరువు చేపలు మంచివి, ఎందుకంటే మేము పెంచి
మీ సైడ్ చెరువు మా సైడ్ చెరువు
పెంచరు,
మేము పెంచేటి కాదు,
కాదు.
మీరు పెంచుతారు. అవి న్యాచురల్ గా వాళ్ళకి నార్మల్ కాలంలో ఉంటాయి.
న్యాచురల్గా దొరుకుతాయి రిజర్వాయర్లో న్యాచురల్.
ఓహో ఓకే.
అంటే ఓన్ గా వాటికి ఏం ఫీడింగ్ ఇవ్వకుండా వాటంతా అయ్యే బతుకుతాయి.
ఆహా, పెంచేవి ఇక్కడ వీళ్ళు కెమికల్స్ వేస్తారు. ఇక్కడ అందరు కెమికల్స్ వేసినవి ఏం వాడరు, కొంతమంది న్యాచురల్గా ఉన్నవి కూడా ఉంటాయి.
కెమికల్స్
మీరు అన్నట్టు ఇక్కడ కాలువలు ఉంటాయి కదా ఇటువైపు కొంచెం దూరం.
ఏంట్రా మధ్యాహ్నం కలిపినట్టు కలుపుతున్నారు. పులుసా రాజు, మొక్కలు ఎదరకుండా వేసుకో, అయిపోయింది.
కుక్క.
సాల్ట్ వేస్తే అదిరిపోయింది ఇంకా,
సో నువ్వు ఉప్పు ఎక్కువ తింటాను, నేను రాజుతో సావాసం చేసి ఉప్పు తక్కువ తింటున్నా. రాజు ఉప్పు చాలా తక్కువ తింటాడు.
అందుకే అంత శాంతంగా ఉన్నారు. ఉల్లిపాయలు ఆవిడతో కూడా గొడవ ఆడాను నేను, అది డిఫరెన్స్.
నేను నిజంగా శాంత స్వభావం, ఎక్కువ అరవను కూడా అరవను.
కోపం వచ్చిందంటే ఉగ్ర నరసింహుడయ్యి చీల్చి చెండాడతాడు.
అలాగే ఉండాలి.
కోపం రాజు వచ్చిందంటే మనం ఆ దగ్గర దరిదాపుల్లో కూడా ఉండలేము, చించుకొని పరిగెత్తుతాం. ఆ అది
చాలా కోపం వస్తుంది, చిన్న చిన్న దానిలో కోపం రాదు నాకు. ఒకే ఒక విషయంలో కోపం వస్తుంది. నేను నిజం మాట్లాడతా, వాళ్ళు అది కాదు అబద్ధం ఉందంటే నాకు కోపం వస్తుంది.
మరి నేను అలా అనపోయినా కోపం వచ్చింది.
లడ్డు మీద
తుమ్మినా వచ్చింది, దగ్గినా వచ్చింది, నిల్చున్నా వచ్చింది, కూర్చున్నా వచ్చింది కోపం.
మాట్లాడినప్పుడు
ఎక్కువ ప్రేమ ఉంటే అలా.
అమ్మో దేవుడా,
నిజమే, ఎక్కువ ఎవరంటే ఇష్టం ఎవరంటే అభిమానం వాళ్ళ మీద.
కోపం ఎక్కువ వస్తుందా?
మహి మీద కోపం రాదు నాకు.
మరి అంతే కదా, నీ మీద కదా రావాలి కోపం.
నా మీద లేదేమో.
లేదు, రాజు ఎవరినైతే ఇష్టపడతాడో వాళ్ళని అరవడు, వాళ్ళని కోప్పడ్డు, వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాడు.
నిజం.
లవ్ కేటగిరీలో ఉండేటోళ్ళు. అదే ఫ్రెండ్ కేటగిరీలో ఉండేటోళ్ళని కాలు కింద వేసి నలిపి నలిపి చంపుతాడు.
లవ్ గురు,
నేను ఆరెంజ్ సినిమా చూసి ఓ రేంజ్లో లవ్ చేయడం నేర్చుకున్నాను.
అందుకే ఎన్ని లవ్ స్టోరీ.
చూసేసుకోరా, రైస్ కూడా పెట్టుకో, ఉంది నీదే కొంచెం పక్కకు పెట్టాను,
మహి ఇంట్లో ఉంది అక్కడ రైస్ వేసుకో, బాగుంది టేస్ట్,
మీరు వేసుకొని మీరు తినండి.
దగ్గరకు పెట్టుకో, పులుసు పడుతుంది కింద.
నాకు సరిపోద్ది, ఇంతకంటే ఎక్కువ తినలేను నేను. కానీ లడ్డు నాడు చెప్తుంది కదా లడ్డు.
తినలేను, చేసుకో.
అయినా
వీళ్ళిద్దరికి పులుసు వేసుకోవడం రాట్లా దేవుడా.
నాకు ఇరవై ఏళ్ళ అనుభవం,
అలా పక్కకి తోసిస్తే మళ్ళీ వచ్చేస్తుంది ఆగండి.
ఆయిలే వచ్చేస్తుంది రాజు, పులుసు రావట్లేదు. ఉండు నువ్వు మంచి కలిపే, ఏ ఇది ముక్కలు కలిపేస్తుంది.
అమ్మో ఇదిగో.
ఏ ఉండు,
నో నో నో, నేనేం చేయలేదు.
ఇది ఉండు ఉండు లే, ఇది పట్టుకో.
ఇదే కదా,
నా బయోగ్రఫీ తీసుకుంటాను నేనే
నాకు కూడా కొంచెం వేసేయండి. రైస్ వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ నేను వేసుకున్నాను.
సపోర్టు.
చాలే, కొంచెం అన్నం అంత అంత ఎందుకు జ్యూస్
చాలే లడ్డు,
నీకు రైస్ ఉంది రాజు, నిమిషానికి ఒకసారి నీకు ఎవడేస్తాడు కర్రీ? ఇది సరిపోయినారు ఇద్దరు నా ప్రాణానికి.
అయిపోయిందా?
రైస్
సో ఎన్ని నిమిషాలు వచ్చింది లడ్డు?
నాలుగు నిమిషాలు వచ్చింది రాజు
అదొక నాలుగు నిమిషాలు, ఇదొక నిమిషాలు బాగానే వచ్చింది.
సరిపోయింది.
కర్రీ ఉండేది.
సో ఇంకా రేపటి నుంచి ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్. మేము హార్బర్కి వెళ్ళాలి, ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి. సో ప్లీజ్ మహి ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి. ఏదో ఒకలా మహిని పెద్ద యూట్యూబర్ని చేసేసి ఇంటికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మేము వచ్చి ఇంటికి తీసుకెళ్తాను, సరేనా?
మొన్న నేను మధ్యాహ్నం అంతా వచ్చి వచ్చి అన్నారు, ఇప్పుడు మేము వెళ్ళిపోతాం అంటున్నారు.
బాయ్ చేద్దామా? బాయ్ చేద్దామా? సరే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చెప్పండి,
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, రోజు చూడండి.
చూడండి, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye. <laughs>